ఏంటి, దూడ పుట్టేటప్పుడు వీక్గా పుట్టటము, లేకపోతే మంచి బాడీ వెయిట్ తోటి పుట్టలేదా? దీనికి కారణం మీరే. ఏంటండి అలా అన్నారు? ఎస్, దూడ పుట్టడానికంటే ముందల 6 నుంచి 8 వారాలలో మనం ఎలాంటి ఫీడ్ ఇస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ఫీడ్ ద్వారానే దూడ యొక్క గ్రోత్ అనేది అధిక మొత్తంలో ఉండి దూడ డెలివరీ అయ్యేటప్పుడు కానీ లేకపోతే దూడ యొక్క శరీర బరువు కానీ మంచి సామర్థ్యంతో పుట్టడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. తర్వాత దూడ మంచిగా నిలబడటానికి, పాలు అధిక మొత్తంలో యానిమల్ ఇవ్వటానికి కూడా అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అయితే ఈ వీడియోలో మనం calf management అనేది చూద్దాం. దూడ పుట్టిన వెంటనే దూడ మీద మొత్తం జిగురు పదార్థం అనేది ఉంటుంది. చాలా మంది తొందరపడి దాన్ని తూడ్చేయటం కానీ అలాంటివి చేస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో అది చేయమాకండి. ఎందుకంటే దూడని వాళ్ళ అమ్మ గుర్తుపట్టేది దాని వల్లనే. ఆ డిశ్చార్జెస్ ని నాకుకుంటా ఆ మదర్ ఎఫెక్షన్స్ అనేవి లోపలికి వెళ్ళి తర్వాత మీకు ఆ పీరియడ్ లో పాలు అనేవి నీట్ గా క్లియర్ గా ఇవ్వటానికి, పాలు ఇవ్వటానికి అది చాలా దోహదపడుతుంది అనమాట. హార్మోన్స్ అనేవి దాని ద్వారా రిలీజ్ అవుతా ఉంటాయి. ఓకే, ఆ మ్యూకస్ ని తల్లి ఖచ్చితంగా నాకుతుంది. ఇలా నాకటం వల్ల ఏం జరుగుతుంది? బ్రీత్ ని స్టిమ్యులేట్ చేసుకోవటానికి, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఏదైనా వింటర్ సీజన్, కొంచెం రెయిన్ పడుతుంది, తల్లి నాకట్లేదు, అప్పుడు మీరు దూడ యొక్క శరీరం మీద కొంచెం గోధుమ బూస కానీ, తౌడు కానీ, కొంచెం సాల్ట్ కానీ ఏదైనా వెయ్యండి. తొలిచూరు పడ్డలలో మీరు బాగా గమనిస్తే డెలివరీ అయిపోయినాక దూడ నాకకుండా అలానే ఉంటాయి. కానీ మీరు తల్లి మీద కొంచెం తౌడు కానీ ఉప్పు ఇలాంటివి వేస్తే ఖచ్చితంగా నాకుతుంది. అయితే దూడని మరిగింది అధిక మొత్తంలో ఉంది, లేదా కొన్ని సందర్భాలలో దూడ నాకట్లేదు, అప్పుడు మేము ఏం చేయాలి? మీరు ఒక మంచి పొడిగుడ్డ తీసుకొని మొత్తం నీట్గా మీరు తూడ్చాలి. దూడ పుట్టిన వెంటనే నోట్లో ముక్కులో ఉన్నటువంటి మ్యూకస్ అంతా కూడా ఇలా అని తీసేసేయటము, మంచి గుడ్డతోటి పొడిగుడ్డతోటి తూడ్చుకోండి. బెడ్డింగ్ అనేది చేంజ్ చేయండి. బెడ్డింగ్ ని మంచి పొజిషన్ కి మార్చండి. కింద వరిగడ్డ వేయటం కానీ మంచి డ్రై ఏరియాలో, కొంచెం మెత్తగా ఉన్న ఏరియాలో దూడను పెట్టడానికి ప్రయత్నం చేయండి. పుట్టిన వెంటనే ఒక గంటలో లెగిసింది, మీ దూడ చాలా హెల్దీగా ఉందని అర్థము. తీసుకెళ్లి వెంటనే colustrum, జున్ను పాలు అమృతంతో సమానం, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటే తాపండి. లేదండి మా దూడ లెగవలేదు, ఖచ్చితంగా మీరు పట్టుకొని వెళ్ళి తల్లి దగ్గర తీసుకొని వెళ్ళి తాపడానికి ప్రయత్నం చేయండి. దూడకు అంత తొందరగా తెలియదు కాబట్టి నోట్లో ఈ వేలు, చూపుడు వేలు కానీ బొట్టనేలు కానీ పెడితే కొంచెం పాలు పిండి చేతి మీద వేసుకుంటే చప్పరిస్తుంది అనమాట. దాన్ని రొమ్ములో నోట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా తాగుతుంది. ఎస్, ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి? మీకు చిన్న సమాచారాన్ని అయినా ఖచ్చితమైన సమాచారాన్ని ఇచ్చాను నేను అనుకుంటున్నా. లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ని ఫాలో లేదు, ఫాలో చేయండి. Thank you.